హాయ్ అండి, welcome to Shubhamastu. పళ్ళు చూసారా? చెట్టు మొదల నుంచి ఒక్కటే కాయ గుత్తులు గుత్తులు కాసేసింది. ఈ పళ్ళు ఏంటంటే అంజీరా పళ్ళు. డ్రై ఫ్రూట్స్లో వేస్తారు కదా మనకి, రౌండ్ రౌండ్గా చక్రాల్లా ఉంటాయి కదా అవి. ఇవి తెగ కాసేస్తుంది, చెట్టు నిండా కాయలే. ఇవన్నీ రోడ్డు పక్కన ఇంటి ముందు వేశాడు మా అబ్బాయి అయితే. చిన్న చిన్న చెట్లు వేస్తే పెద్ద పెద్ద వృక్షాలు అయిపోయి ఇలా కాయలు అయితే బాగా కాయలు వస్తున్నాయి. అవి ఏం చేయాలన్నది మనకు తెలియట్లేదు. డ్రై ఫ్రూట్స్ని ఎట్లా తయారు చేస్తారో రాలిపోతున్నాయి చూసారా. ఇట్లాగా పండు అవుతుంది, చెట్టుని పండవంట. ఇది ఎండబెట్టి ఏదో దీనికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఇది ఇట్లాగా అయ్యింది, పండింది కదా ఇది మళ్ళీ మనం తినడానికి పనిచేయదు. ఇలా ఎర్రగా అయిపోయిన తర్వాత కట్ చేసి దాన్ని ఏదో చేస్తారట ఎండబెట్టి, దానికి మనకు తెలియదు ఇలాంటి పనులన్నీ. కాస్తున్నాయి కానీ ఏం ఉపయోగపడట్లేదు మనకి. చెట్టుల నిండా కాయలే. అలాగే పెద్ద చెట్టు అయిపోయింది. చెట్టు చూసారా ఎంత పెద్ద వృక్షం అయిపోయిందో. ఆకులు పెద్ద పెద్ద ఆకులు అన్నమాట, ఇస్తరాకుల్లా ఉంటాయి. దారిని వెళ్ళే వాళ్ళందరూ చెట్టు కిందకు వచ్చి కాసేపు నుంచొని సేద తీర్చుకొని వెళ్తారు. పూర్వం రోజుల్లో రోడ్ల పక్కన పెద్ద పెద్ద చెట్లు వేసేవారు కదా. అప్పుడంటే బాటసార్లు నడుచుకొని వెళ్ళేవారు. ఇప్పుడంటే కార్లు బైకులేగా. నడిచి వెళ్ళేవాళ్ళు. ఎక్కడన్నా చెట్టు దొరికితే చెట్టు కింద కూర్చొని కాసేపు సేద తీర్చి భోజనం చేసుకొని వెళ్ళేవారు. అలాగే చూసారా, చిన్న చిన్న చెట్లు నీడ కోసం వేస్తే మహావృక్షాలు అయిపోయాయి. చెట్టు నిండా ఇగో కాయలే, కొమ్మ కొమ్మకి. చెట్టు పేరు పిగ్ అంట. పిగ్ అరిటాకుల్లాగా ఇస్తరాకుల్లా ఉంటాయి ఆకులైతే. మొత్తం ఇంటిని కప్పేసినవి అన్ని చెట్లు, పెద్ద వృక్షాలు. చెట్టు నిండా కాయలైతే భలే ఉన్నాయి కదా. అయ్యో ఇలా వేస్ట్ అయిపోతున్నాయి అని నా బాధ. ఆ ప్రాసెస్ ఏం తెలియట్లేదు. డ్రై ఫ్రూట్స్ మనం కొనుక్కుంటే ఎంతో రేటు కదా. అన్ని కొమ్మలకి కాసినాయి. ప్రతి ఒక్కళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళందరూ చెట్టు కింద కాసేపు నుంచొని వెళ్తారు. మనకి కారుకి పందిరి కూడా అవసరం లేదు, కార్లు కూడా ఇక్కడే పెట్టుకుంటారు మా వాళ్ళు అయితే చెట్ల కిందే.
ఎంత బాగున్నాయో కాయలు అయితే, ఇలాగే తినాలనిపిస్తుంది మనం కోసుకుంటే. ఇక్కడ బెంగళూరులో సపోటాలు కూడా ఇలాగే గట్టిగా ఉంటాయి. వాటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. దీన్ని కూడా అలా కట్ చేసుకొని తింటున్నాం మనసొప్పగా. అవి పడిపోతున్నాయి పండిపోయి. మంచి కలర్ వచ్చినాయి ఇక్కడైతే.